Hello everyone, welcome to Chilli's home. బియ్యాన్ని పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలో ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. బియ్యం పప్పులు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి బోరిక్ యాసిడ్ పౌడర్ని కలుపుతారు. ఇది ఫిఫ్టీ కేజీ బ్యాగ్కి two hundred grams of boric acid పౌడర్ని కలపాలి. బోరిక్ యాసిడ్ మనం వాష్ చేసుకున్నప్పుడు పోతుందని అంటారు. బోరిక్ యాసిడ్ పౌడర్ని యూస్ చేయకుండా కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. అందులో ఏంటంటే మెయిన్గా వేపాకు, కళ్ళుప్పు, ఇంకా పుదీనా, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క. వీటిలో మీకు ఏవి అవైలబుల్గా ఉంటాయో వాటిని కలుపుకోవచ్చు. వీటిని తిరిగి మనం rice వండుకునేటప్పుడు క్లీన్ చేసుకోవడం కూడా, తీసి పడేయడం కూడా చాలా ఈజీగా ఉంటాయి కదా. పురుగు పట్టిన బియ్యం అయితే పురుగులు పోవడానికి ఎండలో పోయకూడదండి. ఎండలో పోస్తే బియ్యం విరిగిపోతుంది, అన్నం మనకి పొడిగా ఉండదు. అలాగే బియ్యాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫుల్ బ్యాగ్ ఒకేసారి ఓపెన్ చేసి వాడకూడదండి. మొత్తాన్ని ఒకేసారి వాడేస్తే అందులో పురుగు త్వరగా పడుతుంది. మనం డైలీ వాడుకోవడానికి ఒక బ్యాగ్లో సపరేట్గా పెట్టుకోవాలి అండ్ కొన్ని స్టోర్ చేసి పెట్టుకోవాలి. రెండిట్లో ఈ ఆకుల్ని కలిపేసేసి మూత గట్టిగా కట్టుకోవాలి. రోజు యూజ్ చేసుకునే దాంట్లో కూడా మనం తడి కప్పులు అస్సలు పెట్టకూడదు. తడి కప్పులు పెట్టడం వల్ల బియ్యం త్వరగా పురుగు పడుతుంది. గాలి అసలు లోపలికి వెళ్ళకుండా గట్టిగా మూతలు పెట్టాలి.